ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి మూడో తారీఖు ఈ విధంగా దేవుణ్ణి సావాసన బట్టి తోటి బ్రదర్ సిస్టర్స్కి, దేవుని సంఘానికి మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సిద్ధపాటు కూడికి మరి దేవుని వాక్యం ధ్యానించుకుందాం. ఒకటో కొరింథీ పత్రిక పదిహేనో అధ్యాయం ఒకటో కొరింథీ పత్రిక పదిహేనో అధ్యాయం యాభై ఐదో వచనం నుంచి చదువుదాం. సైలెంట్.
ఓ మరణమా నీ ము- ఓ మరణమా నీ విజయం ఎక్కడా?
ఓ మరణమా, నీ విజయం ఎక్కడా?
ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా?
ఓ మరణమా, నీ ముళ్ళు ఎక్కడా?
మరణపు ముళ్ళును పాపము పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే.
మరణపు ముళ్ళును పాపము పాపమునుకున్న బలము ధర్మశాస్త్రమే.
అయినను మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా
అయినను అయినను మన ప్రభువైన యేసుక్రీస్తు మూలంగా మనకు
మనకు అనుగ్రహ జయము అనుగ్రహించుచున్న దేవునికి
జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక.
స్తోత్రము కలుగును గాక.
కాక నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్ర ప్రభువునందు వ్యర్థం కాదని ఎరిగి స్త్రీలను కదలని వారును ప్రభు కార్యసిద్ధి అభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి.
నా ప్రియ సహోదరులారా, మీరు ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు ఆసక్తి ఉండుడి.
హల్లెలూయా. ఇక్కడ దేవుని వాక్యం ధ్యానించుకో. ఇందాకలా ప్రభు దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసినప్పుడు ఈ వాక్యము నా హృదయం తాకింది. ఏ వాక్యం చెప్పాలో అడిగినప్పుడు ఇక్కడ యాభై ఏడు యాభై ఏడో వచ్చిన ఆయన మన ప్రభువైన యేసుక్రీస్తు మూలంగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక. అంటే దేనికి జయము? మరణము నుంచి జయం. హల్లెలూయా. మరణాన్ని జయించాడు యేసయ్య. ఓ మరణమా, నీ ముళ్ళెక్కడా? ఓ మరణమా, నీ నీ విజయం ఎక్కడా?
నీ విజయం ఎక్కడ? మరణపు ముళ్ళు
మరణపు ముళ్ళు పాపము, పాపమునుకున్న బలము ధర్మశాస్త్రమే.
ధర్మశాస్త్రమే.
అంటే యేసు క్రీస్తు ద్వారా సంపూర్ణంగా ధర్మశాస్త్రాన్ని నిర్వర్తించాడు.
ఈ ధర్మశాస్త్రం యేసు మోషే ద్వారా వచ్చింది, కొట్టేయలేదు, నెరవేర్చాడు ధర్మశాస్త్రాన్ని యేసు ప్రభు ద్వారా. కొట్టేశాడా? కొట్టేయలే. యేసు ప్రభు ద్వారా ధర్మశాస్త్రం అంతా సంపూర్ణంగా జరిగించాడు. ఈరోజు మనకి ఓ మరణము నుంచి పునరుద్ధాన శక్తిని మనకి అనుగ్రహించాడు. అంటే ఎంత శక్తి! నేను ఒకటి చెప్తున్నా, ఒకసారి చూద్దాం. ప్రకటనల గ్రంథం ఇరవై అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు చదువుకుందాం. పదమూడు పద్నాలుగు
సముద్రము తనలో ఉన్న
ఇరవై పదమూడు పద్నాలుగు.
సముద్రము తనలో ఉన్న మృత్యులను అప్పగించెను, మరణమును పాతాళమునకును వాటి వశమునున్న
మృతులు అప్పగించెను.
వారిలో ప్రతివాడును తన క్రియల చొప్పున తీర్పునందును.
వారిలో ప్రతివాడు తన క్రియలు చొప్పున తీర్పు పొందెను.
తీర్పునందును. మరణమును మృతులను
మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడివేయబడెను. ఆ అగ్నిగుండము రెండో మరణము. ఎవని పేరైనా జీవ గ్రంథమందు రాయబడినట్టు కనబడ కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పారివేయబడెను.
జీవ గ్రంథమందు వ్రాయబడి ఎడల వాడు అగ్నిగుండంలో పడవేయబడును.
క్లియర్గా చెప్పాడు దేవుడు. ఎవ్వరి క్రియలు బట్టి ఏ మనిషి కూడా మొదటి మరణం అందరికీ ఉంటుంది. పుట్టిన ప్రతి బిడ్డకి మరణం అనేది ఎవరు తప్పించుకోలేరు. అది అక్షర సత్యము. మొదటి మరణం. ఈ రెండో మరణము నుంచి ఇక్కడ ఇక్కడ ఏంటన్నాడు గమనించాలా. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడివేయబడును. ఆ అగ్నిగుండములో రెండో మరణము.
ఈ అగ్నిగుండము రెండవ మరణం.
ఆ అగ్నిగుండములో ఈ అగ్నిగుండములో రెండో మరణము.
ఈ అగ్నిగుండము
ఈ అగ్నిగుండములో ఎవరుంటారంటే ఇక్కడ ఇరవై ఒకటో అధ్యాయం, అదే ప్రకటన గ్రంథం ఎనిమిదో వచనం చదువుదాం. పిరికి వారు, అవిశ్వాసులు,
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి ఎనిమిదో వచనం.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధములతో మండుచు మండుగుండములో పాలు పొందుదురు.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధకులందరూ అగ్ని గంధకములో మండు గుండములో పాలు పొందుదురు.
ఇది రెండవ మరణము.
ఇది మర రెండో మరణం. ఇది క్లియర్గా రాశాడు దేవుడు.
మరణము భయము భయము, ప్రతి మనిషికి మరణ భయము, ప్రతి మనిషికి మరణ భయము. ఈ భయము నుంచి యేసుక్రీస్తు సంపూర్ణంగా అత్యధికమైన విజయాన్ని అనుగ్రహించాడు. విజయం మన ప్రభు మన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల. నేను ఒకటి చెప్తున్నా, భయము ఇసుడు మొదటిగా ఇక్కడ రెండో మరణంలో పిరికివారు అన్నారు, భయపడుతున్నారు. ఈ భయము ఒక మనిషిని నరకానికి తీసుకుని వెళ్తుంది. భయము రెండో మరణంలో పిరికివారు దేవుని రాజ్యములో చేరలేరు. జీవ గ్రంథము యందు ఇప్పుడు ఈ ప్రపంచంలోని అయ్యా నా పేరు గిన్నిస్ బుక్లు ఎక్కింది అని గొప్పగా చెప్పుకుంటున్నారు. ఓకే, మంచిదే, నేను కాదనట్లే. కానీ నీ పేరు జీవ గ్రంథమందు నీ పేరు లెక్కింప లేకపోతే మన ప్రయాసమంత వ్యర్థమే. జీవ గ్రంథమందు దేవుడు ముందుగా నీ పేరు లెక్కిస్తాడు. అక్కడ నీ పేరుందనుకో నిత్య జీవం, నీ పేరు లేదనుకో ఈ రెండో మరణం నుంచి ఎవరు తప్పించుకోలేరు. ఇక్కడ మొదటి మరణం అందరికి ఉంటుంది, కానీ ఈ రెండో మరణము ఈ జడ్జి గారితో హైకోర్టులో నువ్వు గెలచ్చు, సుప్రీంకోర్టులో నువ్వు గెలచ్చు, ఎన్ని మటలు చేసినా ఏది చేసినా నువ్వు ఎంత మాఫీ చేసినా ఏది చేసినా ఈ లోకం నుంచి అన్నీ తప్పించుకోవచ్చు. కానీ దేవుడి దగ్గర నుంచి నువ్వు తప్పించుకోలేవు. అందుకనే దేవుడు యేసు క్రీస్తు ఈ నరకం ఎలాంటిదో, పురుగు చావదు అగ్ని ఆరదు, పురుగు చావదు అగ్ని ఆరదు. అక్కడ మన ఆత్మ ప్రభు అయిన యేసు క్రీస్తు యందు విశ్వాసము ద్వారా మనకి ఇక్కడ విశ్వాసము ద్వారా ఇక్కడ పరలోక రాజ్యము, దేవుని రాజ్యము మన మధ్యలో దేవుడితో ఈ రిలేషను ఆత్మ ద్వారా మనము ఇక్కడ అనుభవిస్తే, ఇక్కడ అనుభవిస్తే ఈ భూలోకములో నువ్వు అనుభవిస్తే పరలోక రాజ్యము నీకు నాకు ఉంటుంది. అందుకనే ప్రభువు చెప్తున్నాడు, ఈ లోకాన్ని నేను జయించాను కాబట్టి మీరు కూడా జయించే శక్తి నేను అనుగ్రహిస్తానని వాగ్దానం చేశాడు. జయించే శక్తి మనం అనుభవించాలంటే ప్రభు చెప్పిన మాట మనం ఆలకించాలి. ప్రభు చెప్పిన ఏ ఏ మాట? నా ఆత్మని మీరు పొందుకునుడి. ప్రభు ఏ ఏటన్నాడు? నా ఆత్మని మీరు పొందుకునుడి అన్నాడు. వాగ్దానం చేశాడు కదా. ఈ వాగ్దానాన్ని ప్రతి బిడ్డ పట్ల దేవుని ఎందరైతే దేవుని ఆత్మ చేత నడిపింపబడతారో వాళ్ళందరూ దేవుని కుమారులు అనబడదురు. నేను ఒక్కటి చెప్తున్నాను, మనము ప్రతి క్రైస్తవుడు, ప్రతి బిడ్డ కూడా ఈ లోకాన్ని జయించాలంటే పరిశుద్ధాత్మ అనుభవంలోకి ప్రతి బిడ్డ రావాల. దేవుని ఆత్మతో నువ్వు నడవాలి ప్రతిరోజు. దేవుని ఆత్మతో, దేవుడితో నువ్వు సంభవించాల. నువ్వు నే పిల్లలతో ఎలాగ మాట్లాడుతున్నాం, దేవుడితో కూడా మాట్లాడాల ప్రతిరోజు. మాట్లాడే ఆ అనుభవం ఉందా మీకు? ఈ ఆ అనుభవం లేకపోతే, దేవుని ఆత్మ నడిపింపు లేకపోతే నువ్వు ఉట్టిగా క్రైస్తవుడు అనే పేరు పెట్టుకున్నావు కానీ చచ్చినతో సమానము. పాపము చేత, అపరాధముల చేత చచ్చినతో సమానంగా ఉన్నావు లెక్క. జీవం లేదు, బతుకు ఉన్నావు కానీ జీవం లేదు. ఈ మరణము నుంచి జయించాలంటే ఈ ఏక మనసు, ఏక ఆత్మతో ఈ అనుభవంలోకి ప్రతి క్రైస్తవుడు రావాలా. అందుకనే మరణాన్ని మన ప్రభువైన యేసుక్రీస్తు జయించాడు. ఓ మరణమా, నీ ముళ్ళెక్కడా? ఈ పాపాన్ని జయించాడు. అంటే యేసు క్రీస్తు ద్వారా విజయం మనకి అనుగ్రహించాడు. ఎందుకు చెప్తున్నానంటే ప్రతి బిడ్డ యేసు నామములో విశ్వాసమించిన ప్రతి బిడ్డ, ఈ అనుభవంలోకి వచ్చిన ప్రతి బిడ్డ కూడా దేవుడి నుంచి దూరము ఎవరు చేయలేరు. దేవుడి క్రీస్తు ప్రేమ నుండి ఎవడు కూడా ఎడబాటు చేయలేరు. క్రీస్తు యేసు క్రీస్తు ఉండే మనస్సు మనకు ఉంటుంది. ఆత్మ కలిగిన వారు, దేవుని ఆత్మతో శక్తితో నింపబడిన వారికి క్రీస్తు యేసుకుండే మనస్సు, దేవుని మనస్సు, దేవుని మనస్సు మనకుంటుంది.
ఎవరికైనా ఒంట్లో బాగాలేదానికి, ఎవరికైనా పొరుగువారు నశించిపోతున్న, పొరుగువారు బాధ బాధ బాధలో ఉన్నారనుకో, మనం కూడా బాధలో ఉంటాం. దేవుని మనసు అలాంటిది. మన శత్రువులను కూడా మనము క్షమించే గుణం ఉంటుంది మనకి. క్షమిస్తాం, ఎందుకంటే నా శత్రువులు నా హృదయపూర్వకంగా యేసే, నా శత్రువులు నా హృదయపూర్వకంగా క్షమిస్తున్నాను ప్రభువా. ఎప్పుడైతే ఈ మనసును కలిగి ఉంటావో నిజంగా దేవుని ఆత్మ నీలో ఉంది లెక్క. క్షమించే గుణం లేకపోతే శత్రువుల్ని నీ పాపాలు క్షమింపబడడు దేవుడు. ఎప్పుడైతే నీ హృదయపూర్వకంగా నీ శత్రువులు ఎవరైతే ఉన్నారో నా హృదయపూర్వకంగా ప్రభువా నేను క్షమిస్తున్నాను, నీ ఎప్పుడైతే ఆ తలంపు వచ్చినప్పుడల్లా వెంటనే ప్రార్థన, ప్రభువా నా హృదయపూర్వకంగా నా నా స్నేహితులను క్షమిస్తున్నానయ్యా, నా శత్రువుని క్షమిస్తున్నాను ప్రభువా అని సెకండ్లోను ప్రార్థన చేస్తా. ఈ అనుభవంలోకి ప్రతి బిడ్డ రావాలా. ఈ మరణాన్నించి జయించే శక్తి దేవుడు మనకి అనుగ్రహించాడు. అంటే మనము మన పా మన శత్రువులు క్షమిస్తే మన పాపాలు క్షమింపబడతాయి. మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ఉంటుంది, మీరు ఇంటికి వెళ్ళి చదవండి. నేను ఒక్కటి చెప్తున్నాను, మనం మన జీవితానికి గ్యారంటీ ఉందా? ఎన్ని రోజులు బతుకుతాం? ఎన్ని రోజులు బతుకుతాం? దేవుడిచ్చిన ఆయుస్సు దేవుడిచ్చిన ఆయుస్సు ఏంటంటే మన మానవులకి నూట ఇరవై సంవత్సరాలు ఇచ్చాడు. మోషేకి ఇచ్చిన నూట ఇరవై సంవత్సరాలు బతికాడు. ఆ ఆయుస్సు అంతవరకు ఇచ్చాడు. అంతకన్నా మనము బతకలేము. ఈ లోకం విడిచి వెళ్ళాల్సిందే. దేవుడు శక్తి, దేవుని అంటే దేవుని యందు భయభక్తులు ఉన్నవారిని దీర్ఘాయుస్సు ఇస్తారని వాగ్దానం చేశాడు. దీర్ఘాయుస్సు. హఠాత్ మరణాలు జరగవు. హఠాత్ మరణాలు ఎలాగ జరుగుతాయంటే దుష్టుడైన సాతాను ఎవరింట్లో ఉంటాడో హఠాత్ మరణాలు జరుగుతాయి. సన్నగా ప్రతిరోజు ప్రార్థన చేయాల. ప్రతిరోజు ఈ నూతన సంవత్సరంలో వాక్యం చదవాల. ఈరోజు కూడా మా అమ్మ ప్రార్థన చేస్తుంది. నాలుగు గంటలకి ఐదు గంటలు లేచి ఖచ్చితంగా ఐదు గంటలు లేగడము, గంట గంటన్నర ప్రార్థన చేస్తుంది. ఈరోజు కూడా మా అమ్మ ప్రార్థన బట్టి ఈరోజు నేను దేవుని సేవ చేయగలుగుతున్నాను. నేను ఒక సాక్ష్యం నేను చెప్తున్నా. ఈరోజు నేను లోకములో జీవించేవాడిని. సిగరెట్కి, మందుకి, చెడు వ్యసనాలకి బానిసత్వం అయిపోయేవాడిని నన్ను.
మా అమ్మ ప్రార్థన బట్టి ఈరోజు ఆ విత్తనం వేసింది, ఈరోజు మొలకెత్తింది. హల్లెలూయా. ఈరోజు నీ కుటుంబం కోసం, నీ పిల్లల కోసము ప్రతిరోజు భారముతో ప్రతిరోజు ప్రార్థన చెయ్యాల. ప్రార్థన రోజు ప్రార్థన ధూపము ప్రతి ఇంటిలో ప్రార్థన ధూపం ఎప్పుడైతే ఉంటుందో ఆ ఇల్లు దీర్ఘాయుస్సుతో దేవుడు అన్ని విషయాలు దేవుడు దీవిస్తాడు. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అన్ని విషయాలు దేవుడు దీవిస్తాడు. ఇంకా దుఃఖ దినములు ఇంకా చూడవు, క్లోజ్ చేశాడు. ఇంకా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరము సంఘానికి అదే ఇచ్చాడు, దుఃఖ దినములు సమాప్తమగు. వాగ్దానం చేసే దేవుడు నమ్మదగిన దేవుడు. నీ జీవితంలో ఎల్లప్పుడూ దేవుడితో ఆ ఆనందముతోని మనము జీవించినప్పుడు, ఈరోజు చెడ్డ దినాలలో ఉన్నాం. బయటికి వెళితే ఇంటికి వస్తామో గ్యారెంటీ లేదు. అలాంటి స్థితిలో మనం జీవిస్తున్నాం. ఎందుకు మనము ఇంకా ప్రార్థన చేయట్లేదు? వాక్యం ధ్యానం లేదు. వాక్యములో ఆ ధ్యానించినప్పుడు పరిశుద్ధాత్ముడు మనకి ప్రతి వాక్యాన్ని మనకి బోధిస్తాడు. ఈరోజు మన జీవితాల్లో భయముతోని నలిగిపోతున్నారు ప్రతి మనిషి. మొన్న నేను టీవీ ఛానల్, ఈ యూట్యూబ్ ఛానల్ అక్కడ వాళ్ళ భర్త చనిపోయాడంట. ఇద్దరు ఇద్దరు కుమారులు, ముగ్గురు కుమారులు, ఇద్దరేగా అయ్యా, ఇద్దరు కుమారులు. ఆ మనస్తాపము చెందక నేను బతుకుంటే పిల్లలు ఎలా చూసుకుంటారని ఆ ముప్పై ఒకటో తారీఖు జనవరి, ఇది డిసెంబర్ ముప్పై ఒకటి నైట్ అందరు కేక్ కటింగ్ చేశారంట, అన్నీ చేశారంట, సంతోషంగా ఉన్నారు. అది డివిల్ అటాట మరణాలు, పిల్లలకి విషం ఎక్కించి ఆమె కూడా విషం తాగేసి చనిపోయారు. అది ఒక డివిల్. అది ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు నిన్ను తీసుకోవాలి తప్ప నువ్వు దేవుడు తీసుకుంటే నిత్య జీవం ఉంది. నువ్వు కోరుండి నేను ఆత్మహత్య చేసుకుంటే నరకమే. క్లియర్ చెప్పేస్తున్నాడు దేవుడు. ఎప్పుడు కూడా ఇలాంటి డివిల్స్, అపవిత్ర ఆత్మలు, దురాత్మలు, చీకటి శక్తులు కుటుంబం మీద, పిల్లల మీదకి రానియకూడదు. ఎందుకంటే అది ఆటోమేటిక్గా నీ కంట్రోల్ చేయనిది. అది ఎప్పుడైతే పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు ప్రార్థన చేస్తావో, దేవుని ఆత్మతో నింపబడతావో, ఒకరి కోసం బతకద్దు.
నీ మా నీ నోటి నుంచి నా ప్రభు కోసం నే బతుకుతే క్రీస్తు, చావైతే లాభం. నీకోసం యేసయ్య ప్రాణం పెట్టాడు ఆయన. ఈరోజు మన జీవితంలో ఈ హఠాత్ మరణాలు ఏంటంటే, ఎంతోమంది ఈ రక్షణ భాగ్యం లేక హఠాత్ మరణాలు జరుగుతున్నాయి. కారణం ఏంటంటే ఈ రక్షణ భాగ్యం లేదు, సువార్త లేదు. ఆయన నీకోసం ప్రాణం పెట్టాడు. ఆయన నామం ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, ఎంత ఘోర పాపివైనా, నువ్వు ఏ స్థితిలో ఉన్న దేవుడు ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు. నీ హృదయం ఇస్తే ఆయన నీ జీవితంలోకి వస్తాడు. ఆయన నీ జీవితాన్ని నూతన పరుస్తాడు, క్రొత్త సృష్టిగా తయారు చేస్తాడు నిన్ను. నేను ఒకటే చెప్తున్నా, ఈ మరణము భయము నుంచి సంపూర్ణంగా దేవుడు విడిపించాడు. హల్లెలూయా. భయపడము. భయము వస్తుందంటే నీలోని దేవుని ఆత్మ లేదని లెక్క. ఈ సూచన ఒకటే మీకు ఒకటే చెప్తున్నా. నీలోని భయము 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 ఆందోళన, చింత, దిగులు ఇవన్నీ ఉన్నాయంటే నిజంగా నువ్వు దేవుణ్ణి, యేసు క్రీస్తును ఎరగట్లేదు. నేను దేవుని సంఘానికి నేను మాట్లాడుతున్నా. నిజ నిజంగా దేవుడితో నీలోని నివాసం చేయాలని యేసు ప్రభు కోరుకుంటున్నాడు. నీ జీవి నీ జీవితంలోకి రావాలని ఆయన కోరుకుంటున్నాడు. నువ్వు డోర్ తీయట్లేదు. నీ జీవితంలోకి ఎలాగొస్తాడు? నువ్వు ఆహ్వానిస్తే కదా. యేసయ్య మన జీవితంలోకి రావాలంటే మన హృదయం ఆయనకి అర్పించాల. జాగ్రత్త అమ్మ, జాగ్రత్త, అటు ఇటు తిరగదు. మన హృదయము యేసయ్యకి నువ్వు అర్పించినప్పుడు అప్పుడు యేసయ్య మన జీవితంలోకి వస్తాడు. యేసయ్య మన జీవితంలోకి వచ్చాడు అనుకో, ఇంక దిగులు చింత ఉండదు. హల్లెలూయా. ఇంకా దిగులు ఉండదు, చింత ఉండదు. ఈ భారం అంతా ప్రభు మీద వేసాం. అందుకనే మత్తయి సువార్తలోనే అంటారు. ఒకసారి చూద్దాం, ఆరో అధ్యాయం చెప్తాను.
ముప్పై ఒకటో వచనం.
కాబట్టి ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందుము అని చింతింపకుడి.
కాబట్టి ఏమి తిందుము, ఏమి త్రాగుదము, ఏమి ధరించుకుందము, వస్త్రం ఆ, అని చింతించుకుడి.
అని చింతింపకుడి. అన్యజనులు వీటిని గూర్చి విషయమై విచారింతురు.
ఆ, ఆ, ఇవన్నీ అన్ని జనులు వీటి విషయమై విచారించుదురు.
ఇవన్నీ మీకు.
ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోక తండ్రికి తెలియను. అంటే ఇవన్నీ మనకి కావాలని ఏడడుగుతున్నాడు ఇక్కడ? ఏమి తిందము, ఏమి త్రాగుదము, ఏమి ధరించుకుందాము చింతించుకుడి. చింత ఎవరికి వస్తుంది? పరిశుద్ధాత్మతో నింపబడిన వారికి.